సైబరాబాద్ సిపి ఆదేశాల మేరకు మరియు రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బహదూర్పల్లి ప్రభుత్వ కళాశాల నందు విద్యార్థులకు హెల్మెట్ సేఫ్టీ గురించి, స్పీడ్ డ్రైవింగ్ చేస్తే సంభవించే ప్రమాదాల గురించి, మైనర్లు లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే జరిగే ప్రమాదాల గురించి వివిధ అంశాలపై అవగాహన కల్పించిన Balanagar zone A C P Srinivasulu, Jeedimetla traffic police station S I Yadagiri వారి సిబ్బంది. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్.
బస్సులో ఏలాడుతుంటారు, ఏలాడుతుంటారు. వాడు వాళ్ళు ఒక చేతి పట్టుకొని ఒక చేతి అది ఏమైతుంది? అవునా? ఎందుకు అది ఆలోచన చేయండి. హెల్మెట్ పెట్టే లేదు సార్, ఖరాబ్ అవుతుంది సార్. ఎందుకు నీ బతుకుండాలిగా ముందు. చాలా మంది పిల్లలు హెల్మెట్ ట్యాంక్ మీద పెట్టుకుంటారు. హెల్మెట్ ఉంటుంది, కాలేజ్ స్టూడెంట్స్ ఏం చేస్తారు, ట్యాంక్ మీద పెట్టుకుని పోతా ఉంటారు. ఆపిన తర్వాత హెల్మెట్ అంటే సారీ సార్ మరి గెస్చర్స్, సారీ సార్ సారీ. ఏం లాభం? గుద్దిన తర్వాత కింద పడతా సారీ అంటే తలకాయ అతుక్కోదుగా, అతుకుంటుందా? ప్రాక్టికల్ ఇష్యూస్ ఇవన్నీ మేము రోజు చూస్తూ ఉన్నాం. అది చూస్తారు, దూరం నుంచే చూస్తారు, చూసి ఏదో కనపడినట్టు ఆపుతుంటే ఏదో కనపడినట్లే. మేము ఏ సంబంధం లేదు సొసైటీ కదా కనపడట్లే, ఏ ఏ అని మా ట్రాఫిక్ కానిస్టేబుల్ బాబు బాబు అంతా ఇటు చూడడు, చూస్తాడు వీళ్ళు ఏడ ఆపుతాడు, ఇది చూసుకుంటే ఏడ సందు దొరుకుతుందో కట్టు కొట్టిపోతాడు. కట్టు కొట్టినప్పుడు ఏమవుతుంది, నీ పైకి కింద పడుతుంది. సో అవన్నీ చేయకండి. మీరే అని కాదు, జనరల్గా ఏజ్ ఏజ్ టెండెన్సీ అది. ఏ మంచి కరెక్టే, మేమైతే ఏజ్ అయిపోయినాం, మీరు ఏజ్లో ఉన్నారు, కానీ కాలు చేతి ఇరవద్దని చెప్పేది. ఒకసారి డిస్లోకేట్ అయిందంటే అది ఉన్న ఒరిజినాలిటీ కోల్పోతాంగా. ఇప్పుడు ఏం మీకు మనకు తెలియదు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దాని ఎఫెక్ట్ తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఎందుకంటే ఎంగేజ్.